నమస్కారం, RR6 NEWS కు స్వాగతం. గిరిజనులను ఆదుకోవడం బాధ్యతగా తీసుకోవాలని ఎమ్మెల్యే సోమిరెడ్డి పిలుపునిచ్చారు. శుక్రవారం ఆయన మనుబోలు మండలం కొమ్మలపూడి గ్రామంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి దేవస్థానం శంకుస్థాపనకు విచ్చేశారు. అనంతరం గిరిజనులకు దుప్పట్లు, గొడుగులు పంపిణీ తన చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పేద గిరిజనులకు దుప్పట్లు, గొడుగులు, పుస్తకాలు పంపిణీ చేసిన మన్నెమాల భాస్కర్ రెడ్డిను అభినందించారు. తాను దీపావళి రోజు కూడా గిరిజనులతో నాయకులు పండుగ జరుపుకోవాలని సూచించామని అన్నారు. నా ఎస్సీలు నా ఎస్టీలు అనే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొమ్మలపూడి గ్రామంలో సుమారు 8 లక్షల నగదు డ్రా చేసుకొని ఒక పక్క ఇల్లు కూడా కట్టలేదని విమర్శించారు. అంటే ఆ కాంట్రాక్టర్ని తీసుకువచ్చి స్టేషన్లో కూర్చో పెట్టాలని పోలీసులు అధికారులను ఆదేశించారు. వైకాపా హయాంలో మూడవ దశల ఇల్లు నిర్మాణాలను భారీ దోపిడీ జరిగిందని విమర్శించారు. 15 లక్షల రూపాయలతో చెన్నకేశవ స్వామి ఆలయానికి శంకుస్థాపన చేయడం తన అదృష్టమన్నారు. అంతకుముందు మణిమాల భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో బాణసంచా మేళ తాళాలతో ఎమ్మెల్యే సోమిరెడ్డికు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, పి రామకృష్ణయ్య, మస్తాన్ నాయుడు, మన్నెమాల శ్రీనివాసులు రెడ్డి, పద్మనాభరెడ్డి, రాయపాటి కిరణ్ కుమార్, అమీర్ బాషా, కోదండరామిరెడ్డి, మధునాయుడు, సాని వెంకట రమణయ్య, శివకుమార్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హలో, మన్నెమాల శ్రీనివాసరెడ్డి గారు స్టేజ్ అలంకరించిందిగా కోరుచున్నాము. మన్నెమాల ఆదిరెడ్డి గారు, మన రామకృష్ణారెడ్డి గారు ఇస్తారు. ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా మీరు దుప్పట్లు కూడా తీసుకోవాలా. పెద్దోళ్ళు, ముసలి వాళ్ళు ఉంటే రావాలమ్మా.
చూడండి సార్.
పిల్లలు ముందర ఉండాలా. మాస్టర్స్, మన ఊర్లో ఉన్న మాస్టర్లు కూడా రావాలి ఇక్కడికి.
చూడండి సార్, ఇటు చూడండి సార్. Sir sir
మన
చూడండి
సార్,
సార్, ఇటు చూడండి సార్.
మన ఎమ్మెల్యే గారి మీద మీకు దుప్పట్లు అందజేస్తున్నారు. ప్రతి ఒక్కరు వచ్చి.
కొంతమంది ఎస్సీలు కట్టుకుంటారు. రెండో ఆప్షన్ ఏంటంటే వాళ్ళు కట్టుకుంటారు, కావలసిన సిమెంటు స్టీలు గవర్నమెంట్ ఇస్తుంది. మొదటి దశ అయితే వాళ్ళే స్టీలు సిమెంటు వాళ్ళదే, అది రెండో దశ. మూడో దశ ఏంటంటే గిరిజనులు, మ్యాక్సిమం గిరిజనులు మాకేం తెలీదయ్యా, మీరు కట్టిస్తే దాంట్లో ఉంటాం, అమాయకులు. అందుకనే ఆప్షన్ 3లో దోచేశారు. వరిగొండ పోతే బేస్మెంట్ నేను కాలుతుంది అంతే పడిపోయింది. బద్వేల్లో అదే పరిస్థితి, ఇక్కడ అదే పరిస్థితి, అక్కడ తిప్ప మీద గిరిజనవాడ పొదలకూరు అదే పరిస్థితి. ఇప్పుడు ఇక్కడికి వస్తే మొత్తం ఇంచుమించు 8 లక్షల చిల్లర తీసేసుకున్నారు. 13 ఇళ్ళు ఒక్క ఇల్లు పూర్తి చేశారు. 12 ఇళ్ళు ఎవరు పూర్తి చేస్తారు? ఆ ఇల్లు కూడా వాళ్ళే కట్టుకున్నారంట, ఇల్లు గల్లోళ్ళు. అందుకని నేనేం చెప్తున్నానంటే ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నాడు. నాకు వాళ్ళు ఏ పార్టీ వాళ్ళ పేరు నాకు తెలియదు, వాళ్ళ తెలుగుదేశం వాళ్ళైనా వైసీపీ అయినా వీళ్ళ చేత కంప్లైంట్ ఇప్పించండి. కంప్లైంట్ ఇచ్చుంటే తీసుకొచ్చి కూర్చోబెట్టారా ఏమయ్యా? 2-3 బుక్స్, పెన్లు, వాళ్ళకి మళ్ళీ ఇంకోటి గొడుగు, వర్షాకాలంలో గొడుగులు, ఇవన్నీ గిరిజన కుటుంబాలకి ఇవ్వటం చాలా సంతోషం. నేను నిన్న దీపావళికి కూడా చెప్పా, గ్రూప్స్లో పెట్టా, వీలైనంత వరకు మన నాయకులు కార్యకర్తలు కొంచెం స్తోమత ఉన్నా ఆ గిరిజన బిడ్డల్ని ఆదుకోవాలా అని చెప్పేసి. సరే, మనం మ్యాక్సిమం గిరిజన కాలనీస్ అడాప్షన్కి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. మీకు ఒక్క మాట చెప్తాను, జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు ఎస్టీలు అంటాడు. ఇప్పుడు కొమ్మలపూడిలో ఎస్టీ కాలనీ, గిరిజన కాలనీలో 13 ఇళ్ళు శాంక్షన్ చేశారు. 7 ఇళ్ళకి బేస్మెంట్ తవ్వారు, బేస్మెంట్ కట్టల. 2 ఆ ప్లింత్ బీమ్ అంటే బేస్మెంట్ వరకు
తొవ్వి గుంటలు
గుంటల్లో తవ్వి బీమ్ వేసి కాంక్రీట్ వేశారు. 5టికి ఒక ఇల్లు కంప్లీట్ అయింది. 570 సిమెంట్ బస్తాలు తీసుకున్నారు. స్టీల్ 3420 కేజీలు స్టీల్ తీసుకున్నారు, అంటే ఇనుము. క్యాష్ పేమెంట్ 3,99,000 తీసుకున్నారు. అంటే 7 ఇళ్ళు గోడకాళ్ళు తవ్వి వదిలేశారు. వచ్చి ఆ పద్ధతి ప్రకారం కట్టమనండి. ఎక్స్ట్రా డబ్బులు ఇప్పుడు మనం 75,000 ఇస్తున్నాం గిరిజనులకి. చంద్రబాబు నాయుడు గారు.